ఫోటోగ్రాఫర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు కర్నూలు జిల్లా ఫోటోగ్రాఫర్ యూనియన్ తరపున ఎస్సీ ఎస్టీ ఇండోర్ స్టేడియం నందు క్రికెట్ టోర్నమెంటు పోటీలు నిర్వహించారు. ఈ టోర్నమెంటులో ఎమ్మిగనూరుకు చెందిన ఫోటోగ్రాఫర్లు విజేతలుగా గెలిచి సత్తా చాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ హాజరై వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, ఓటమి పొందిన వారు నిరుత్సాహానికి గురి కాకుండా మరోసారి గెలవడానికి కృషి చేయాలన్నారు. అదేవిధంగా క్రీడల యువకుల కేవలం వినోదం మాత్రమే కాదని మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వానికి పెంపొందించే ముఖ్యమైన సాధనమని తెలిపారు. నేటి యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా క్రీడల్లో చురుకుగా పాల్గొంటే ఆరోగ్యవంతమైన సహజమైన నిర్మాణం సాధ్యమవుతోందని అన్నారు.
రావాలి. One two three.
కొంచెం బ్యాక్ అన్న, ఎందుకు బాగా అన్న వెనకాల
Ready ready.
Right, ready, one second.